నమస్కారం, లీడర్ న్యూస్ కి స్వాగతం. కోగిల్తోట గ్రామ panchayat ground level focus I T D P ప్రోగ్రాంలో భాగంగా టీడీపీ లీడర్ అయినటువంటి బెలగాల్ వెంకటేష్ తో లీడర్ మీడియా మా ప్రతినిధి Govind Bhargav face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం ఆలూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి మరి కోగిల్తోట గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే మనం ఉన్నాం. మరి ఇక్కడ టీడీపీ లీడర్ అయినటువంటి బెలగల్ వెంకటేష్ దగ్గర మనం ఉన్నాం. మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనేది మరి ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నా నమస్తే, చెప్పండి, మీ గ్రామ పంచాయతీ పరిధిలో మరి ఇంత గత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
మన గ్రామంలో కోయిలతోట గ్రామంలో అయితే జగన్ పరిపాలనలో సచివాలయం అయింది, నలభై లక్షలు సచివాలయం అయింది. తర్వాత Rythu Bharosa health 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 centre అది సగానికి సగమే నిలబడిపోయింది, ఆటికే అయిపోయింది, కాలేదు. తర్వాత ఓ పది లక్షలు సీసీ రోడ్డు అయింది. మన ఊర్లో జరిగిండేది ఇంతే పని.
ఓకే, అంటే గత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మెయిన్గా అంటే ఇక్కడ ప్రధానమైన సమస్య మీ గ్రామ పరిధిలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? ఒకవేళ ఇప్పుడు మీరు టీడీపీ పరంగా ఇక్కడ చేసుకోదలుచుకుంటే మొదటగా ఎలాంటి పనులు మీరు చేసుకో చేసుకోవడానికి ఇక్కడ ముందుకెళ్తారు?
మన గ్రామంలోన ఇప్పుడు ప్రధానమైన సమస్య అంటే ఇప్పుడు వాటరు నీళ్ళు ట్యాంక్ ట్యాంక్ లేదు. నీళ్ళ ట్యాంక్ చాలా దెబ్బ శిథిలావస్థలో ఉంది, ఎప్పుడు పడిపోతుందో తెలియదు.
ఓకే.
మెయిన్ మనకి నీళ్ళు స్టంప్ స్టోరేజ్ చేయాలి, అది చేసి మన ఊరికి అంతా గ్రామానికి డెవలప్ అవుతుంది. తర్వాత మొత్తం మన ఊరంతా ఎక్కడ చాలా వెనుకబడిన మన ఊరు లాస్ట్ బార్డర్లో ఉంది, కర్ణాటక లాస్ట్ బార్డర్లో ఉంది. మన ఊరికి సీసీ రోడ్లు లేదు అసలు. పోయినసారి టీడీపీ గవర్నమెంట్లోన యాభై లక్షలు మన ఊరికి శాంక్షన్ అయింది. అయినా మన వాళ్ళు ఎవరు ముందుకు రా మన ఊరోళ్ళు మన ఊరోళ్ళు ముందుకు రాలేదు, ముందుకు వచ్చి ఎవరు పని చేయలేదు. అది ఆటికే వెనక్కిపోయింది, బడ్జెట్ వెనక్కిపోయింది. తర్వాత ఈ వైసీపీ దీంట్లోనైతే మనకి రోడ్లు సీసీ రోడ్లు కాలేదు, పది లక్షలు ఒకటి ఒకటి సీసీ రోడ్డు అయింది అంతవరకే. తర్వాత మన ఊరికి సీసీ రోడ్లు అనేదే లేదు. వర్షం వస్తే బురదమయంలో ఉంటుంది, మనం తిరగాడాలంటే కానీ బురదలోనే తిరగాడాల మన ఊర్లో కోయిల తోటలోన.
ఓకే
మనకి సీసీ రోడ్లు అవసరం, సీసీ రోడ్లు డ్రైనేజీ అస్సలు లేదు. మనకి చాలా వెనుకబడిన ఊరు అనేటట్లు మనకి ఉంది.
ఓకే ఓకే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో why not one seventy five అనే పదాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లారు. మనం చూసాం, మనం రిజల్ట్ పదకొండు సీట్లకు పరిమితమై కుప్పకూలిన పరిస్థితి ఆ పార్టీ.
అవును,
మరి దీని గురించి ఒక గ్రౌండ్ లెవెల్ టీడీపీ లీడర్గా, ఒక గ్రామ స్థాయి లీడర్గా మీరు ఏం మాట్లాడతారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఇప్పుడు ఫా ఫామ్ అవ్వాలంటే మనకి మెయిన్ ఇప్పుడు వాలంటీర్లు పెట్టినాడు, వాలంటీర్ పెట్టినాడు, వాలంటీర్ వ్యవస్థ వాలంటీర్ వాలంటీర్ అని చేసినాడు. లీడర్లు అస్సలు పట్టించుకోలేదు, ఒకటి మెయిన్. తర్వాత ఇప్పుడు లీడర్లు అంటే ఊర్లోన కార్యకర్తలు లీడర్లు ఉంటేనే భవిష్యత్తు ఉంటుంది. వాలంటీర్లు అట్లా అయింది. తర్వాత మన ఊర్లోన ఎక్కువ ఇది మనకి డెవలప్మెంట్ ఏం కాలేదు. తర్వాత ఇంకా వేరే వేరే కారణాల వల్ల ఆయనకి మనము అయితే ఇంత పెద్దగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని అనుకోలేదు. చాలా ఘోర ఇది పరాజయము.
ఓకే, ఒక రకంగా మీరు అన్నట్టుగా వాలంటీర్ వ్యవస్థ కూడా వైసీపీ పార్టీ కుప్పకూలడానికి అది కూడా ఒక ప్రధానమైన కారణమే. కానీ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఫామ్ అయింది, టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. మరి ఒక గ్రామ స్థాయి లీడర్గా మీరు వాలంటీర్ అవసరం అంటారా?
వాలంటరీ అవసరమే, అవసరమైనా ఆయన ఇప్పుడు మన సీఎం చంద్రబాబు నాయుడు ఉన్నాడు కదా, ఇప్పుడు వాలంటీర్లు ఎంత చూసుకునాలా, ఎట్లా పెట్టాలా, ఏం చేయాలనేది అంతవరకు పెడితే ఆయనకి కానీ మన ఊర్లో ప్రజలకు కానీ బాగుంటుంది. నేను ఊర్లోనే కానీ కార్యకర్తలు లీడర్లు అనేది ఉంటుంది కదా, ఖచ్చితంగా వాళ్ళే వాళ్ళ పరంగా కానీ కొంత మంచి చెడ్డ ఏమనేది అది చూసుకొని వాళ్ళని అడిగి తెలుసుకొని చేసేటట్లు ప్రయత్నం చేయాలి. అట్లయితే మనకి బాగుంటుంది వాలంటీర్ వ్యవస్థ పెట్టినా కానీ.
అంటే గతంలో వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు. ఆ వాలంటీర్ పనితనం గ్రామాల్లో ఏ రకంగా ఉందనేది ఒక గ్రామ స్థాయి ప్రతిపక్ష నేతగా ఇక్కడ అంటే ఒక టీడీపీ లీడర్గా మీకు తెలుసు.
అవునవును
ఇప్పుడు అంటే ఒక రకంగా జగన్ ఒకప్పుడు జ టీడీపీ ప్రభుత్వం జన్మభూమి కమిటీలు పెట్టి దెబ్బతినింది ఆ పార్టీ.
అవునవును
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ వల్ల దెబ్బతినింది.
అవును.
ఇప్పుడు వా జగన్ తెచ్చిన వాలంటీర్ వ్యవస్థ చంద్రబాబు నాయుడు కొనసాగిస్తే టీడీపీ కూడా అదే గతి పడుతుంది అని అంటున్నారు. మరి దీనికి కారణం అంటే గ్రామస్థాయి మీకు తెలిసి ఉంటుంది కదా.
గ్రామ ఇప్పుడు అదే గతి పట్టదు. వాలంటీర్లు పెట్టినా కానీ మనకి ఇప్పుడు కార్యకర్తలు లీడర్లు అనేది టీడీపీ లీడర్లు టీడీపీ కార్యకర్తలు అనే లీడర్లు ఉంటారు కదా, వాళ్ళని తెలుసుకొని ఎట్లా చేయాలా ఏం చేయాలని వాళ్ళని కలుపుకొని చేసే చేసుకుంటూ పోతే ఏం దెబ్బతిందో. వాళ్ళని ముందర పెట్టేది ఏం లేదు. మనకి ఎంత కా ఎంత పెట్టాలో వాళ్ళకి అంత పెట్టాలా. లే వాలంటీర్లు ఎంత ఏం పని చేయాలో వాళ్ళు అది పని చేయాలా, లీడర్లు ఏం చేయాలా ఏం అది చేయాలి. ఊర్లోన కలుపుకొని చేసుకొని పోతే బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు ఏపీలో. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. ఒకటి సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, రెండు పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు. మరి ఈ మూడు ఈ ఐదేళ్ల పాలనలో ఆయన నెరవేరుస్తాడనే నమ్మకం మీకుందా?
అంటే ఇప్పుడు మనము పోయినసారి అయితే పోయినసారి రెండు వేల పద్నాలుగులో సీఎం అయినాడు కదా, అప్పుడు కొన్ని చేయలేదు. ఇప్పుడు ఇప్పుడైతే ఇప్పుడు చేస్తాడని ఖచ్చితంగా హామీ ఇచ్చినాడు. మనము ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు సీఎంకి ఇప్పుడు చెప్పినాడు కదా, ఇప్పుడు ఆయన ఎట్లా చెప్పినాడో అదే ప్రకారంగా అవన్నీ సూపర్ సిక్స్ హామీలు నెరవేరిస్తేనే ఖచ్చితంగా ఆయన ముందుకు భవిష్యత్తు ఉంటుంది. టీడీపీ గవర్నమెంట్కి, టీడీపీకి ప్రభుత్వానికి భవిష్యత్తు ఉంటుంది. లేదంటే ముందర జనాలు అంతా తెలుసు ఎట్లా ఏం చేయాలనేది. అదే జగన్మోహన్ రెడ్డి ఎన్ని పథకాలు మొదట ఈ సంక్షేమ పథకాలు ఎప్పుడు మొదటి నుంచి లేవు. జగన్మోహన్ రెడ్డి పెట్టినాడు, పెట్టినప్పుడు పెట్టినాడు అన్ని ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందినవి. అయినా కానీ ఆయన్ని ఇప్పుడు ఎంత ఇది చేసినా కానీ ఒకటి అది భూమి భూమి సర్వే చేసి దాన్ని ఇది చేసి తర్వాత వాళ్ళ చిన్న ఆయన్ని అదొకటి వచ్చింది. వాళ్ళ అక్క వా ఎవరు ఈ ఆయమ్మ చెల్లి ఆయమ్మని పక్కకు పెట్టా.
షర్మిల చెల్లి.
మొత్తానికి ఇంట్లోనే ఇట్లా చేసినప్పుడు మనకి ఎట్లా అని అన్ని రకాలన ఆయన ఎన్ని సంక్షేమాలు పథకాలు పెట్టినా కానీ ఆయన మరి ఓడిపోయే కారణం అన్నీ అయిండవి. తర్వాత ఇప్పుడు సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి పెట్టినాడు, ఈయన కానీ సీఎం అయినాడు కదా చంద్రబాబు నాయుడు, అవన్నీ నెరవేరిస్తే ముందరికి ఆయనకి కానీ ప్రభుత్వానికి కానీ భవిష్యత్తు ఉంటుంది. లేదంటే కష్టమవుతుంది. ఆయననే చేసినాడు, పథకాలు ఇచ్చినాడు, ఈయన ఈయన చెప్పి గెలిచిన తర్వాత ఏమి చేయలేదు కదా అనేటట్లయితుంది. ఖచ్చితంగా మేము కానీ కోరుకునేది అదే, ఖచ్చితంగా సీఎం చంద్రబాబు నాయుడు అవన్నీ సూపర్ సిక్స్ పథకాలు ఖచ్చితంగా నెరవేర్చాలా నెరవేర్చాలని కోరుకుంటున్నాము. ముందు భవిష్యత్తు ఉంటుందని అడుగుతున్నాము.
ఓకే, అంటే సూపర్ సిక్స్ గురించి మన రీసెంట్గా మనం అసెంబ్లీ సాక్షిగా నారా లోకేష్ మాట్లాడిన విధానాన్ని చూసాము, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలను చూసాము. సూపర్ సిక్స్ పథకాలు చాలా గొప్ప గొప్ప హామీలు ఇచ్చాము, చూస్తే భయం వేస్తుంది అని చెప్పిన ఈ సందర్భాన్ని ఎలా చూసుకోవచ్చు ఒక టీడీపీ లీడర్గా?
ఇప్పుడు ఇప్పుడు మనము మొదటే ఆలోచించుకున్నాం కదా, రంగంలో దిగిన తర్వాత మనము చెప్పేటప్పుడే హామీలు ఏం చెప్తుండము ఏం లేదు, ఇవి అవుతుండవా లేదా, మనకి నెరవేర్చక అవుతుందా లేదా అనేది అప్పుడు ఇప్పుడు ఓట్లు వేయకున్న ముందరే మనము ప్రజల్లో పోయేటప్పుడే మనము మనం చేసేకి అవుతుందా ఈ బడ్జెట్ లేదా అనేది అప్పుడే బడ్జెట్ తనకి మొ మొదట నలభై సంవత్సరాల నుంచి ఇప్పుడు ఆ రాజకీయం అనుభవం ఉండదు సీఎంకి. అప్పుడే ఇప్పుడు మనకి ఇచ్చేకవుతుందా లేదా అనేది అప్పుడే ఆయన దృష్టిలో చేసుకొని హామీలు బయటికి సూపర్ సిక్స్ అని బయటకు విడిచిపెట్టాలా. ఇప్పుడు బయటకు విడిచిన తర్వాత ఇది అవుతుందా లేదో మనకి అర్థం చేసుకోవాలా. జనాలు అంటే జనాలు ఏం అర్థం చేసుకోరు. ఖచ్చితంగా హామీలు ఇచ్చినవి నెరవేర్చనే ముందర ఆయనకి భవిష్యత్తు ఉంటుంది.
ఆయన ఇప్పుడు ఇప్పుడు నాకు చెప్పినాను, గెలిచినాను, ఇప్పుడు అవుతుందో లేదో మీరు కానీ అర్థం చేసుకోండి, బడ్జెట్ ఇట్లుంది అట్లుందంటే ముందరైతే కష్టమవుతుంది. ఇట్లా ఖచ్చితంగా నెరవేర్చాలి. ఇది చేసింది చెప్పింది ఆయన ఏం కష్టపడతాడో, విదేశాల నుంచి నరేంద్ర మోడీ ఉన్నాడు, నరేంద్ర మోడీ నుంచి ఏం కష్టపడతాడో ఏం చేసుకుంటాడో తెలియదు.
రైట్ రైట్.
ఇప్పుడు సూపర్ సిక్స్ చెప్పింది ఖచ్చితంగా నెరవేర్చినా భవిష్యత్తు బాగుంటుంది. తర్వాత ఒకటి బస్సు చెప్పినాడు కదా, అదేం బస్సు పెద్దగా మే లేకుంటే కానీ ఇబ్బంది లేదు, ఆడవాళ్ళకి పెట్టినాడు. మిగతావంటే ఖచ్చితంగా ఇప్పుడు నెలకు పదహైదు వందలని పెట్టినాడు, అది ప్రతి ఒక్కరికి చేసే ఇప్పుడు అది దానిలో దాన్ని చేసిన దానికోసం అవన్నీ పెట్టిన దానికోసం చాలా ఇప్పుడు మనకి ఇంత రిజల్ట్ వచ్చిందని మనకి అనిపిస్తున్నది. అవి చెప్పిన ప్రకారంగా చేసే మనకి కానీ మన ఊర్లో కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ప్ర అన్ని రకాల టీడీపీ గవర్నమెంట్కి మంచి భవిష్యత్తు ఉంటుంది. చేసే ఖచ్చితంగా చెయ్యాల,
అంటే మీ మీరు అంటున్నది ఇప్పుడు బస్సు ప్రయాణం, ఉచిత ప్రయా బస్సు ప్రయాణం అయితే ఏం పెద్దగా ఉపయోగపడదు, మిగతా అయితే ఖచ్చితంగా అమలు చేయండి.
ఉపయోగం లేదు, అదేం చెయ్యాల, చేసే తీరాల, చేస్తేనే ముందర భవిష్యత్తు ఉంటుంది ఖచ్చితంగా. ఇది మా ఈ మాట మాత్రం వాస్తవం.
ఓకే, ఇప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం, మరి ఈయన గురించి మాట్లాడదలుచుకుంటే ఈయన పక్కనే ఉన్నాడు, మరి వీళ్ళు ఇచ్చిన హామీలు కూడా చూశాడు, మరి ఈయన గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు?
చంద్రబాబు నాయుడు గురించి జ పవన్ కళ్యాణ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు సార్ కానీ చంద్రబాబు నాయుడికి కూటమి కలిసింది.
జ చంద్ జ పవన్ కళ్యాణ్.
కలిసిన తర్వాత ఇప్పుడు పవన్ని ఇక్కడ నరేంద్ర మోడీని కూటమిని కలుపుకొని ముందర అట్లే పోతే ముందర భవిష్యత్తు ఉంటుంది. కూటమిని విడిచిపెడితే భవిష్యత్తు బాగుండదు. ఎప్పుడు అందరూ కలిసి ఏదే పని చేయని కలుపుకొని చేసుకొని ఇట్లా చేస్తాం ఇట్లా లేదని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని చేసుకుంటూ పోతే ముందర అన్ని రకాల బాగుంటుంది భవిష్యత్తులో.
రైట్, ఓకే. మరి ఇది మరి ఆలూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి కోగిలితోట గ్రామ టీడీపీ లీడర్ అయినటువంటి సీనియర్ టీడీపీ లీడర్ అయినటువంటి బెలగల్ వెంకటేష్ గారు మాటల్లో మనం విన్నాం. మరి సూపర్ సిక్స్ గురించి మరి ఆయన బస్సు ఉచిత ప్రయాణం అది అవసరం లేదు కానీ జనానికి మిగతావన్నా చేయండి, ముందుకు మనకి టీడీపీ పార్టీకి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఆయన మాటల్లో స్పష్టంగా మనకు తెలుస్తుంది. ఇది మరి కెమెరామెన్ లాలుతో నేను మీ గోవింద్ భార్గవ్, ఓవర్ టు స్టూడియో.